కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో ఈరోజు మున్సిపల్ కౌన్సిల్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ప్రజల సమస్యలు గాలికి వదిలేసి ఈ కౌన్సిల్ సమావేశం కాస్త జగడంగా మారింది. కౌన్సిల్ సమావేశంలో టీడీపీ కౌన్సిలర్లు Y C P municipal vice chairman Nazeer Ahmed జకాతా వసూలు చేసిన డబ్బులలో అవకతవకలు ఉన్నాయంటూ దీనికి అధికారులు సమాధానం చెప్పాలంటూ సబ్జెక్టు లేవనెత్తడంతో మున్సిపల్ కౌన్సిలింగ్ సమావేశం గందరగోళంగా మారింది. అదే సమయంలో చర్మ కార్మికులు మున్సిపల్ కౌన్సిలింగ్ సమావేశం జరుగుతుండగా బయట నుండి చర్మ కార్మికులు రోడ్డు ఫుట్పాత్పై వ్యాపారం చేస్తున్న వారు తమకు న్యాయం కావాలంటూ కౌన్సిల్ సమావేశంలోకి చొచ్చుకొని తలుపులను తోసుకుంటూ లోపలికి వచ్చే ప్రయత్నం చేయగా మున్సిపల్ సిబ్బంది అడ్డగించింది. దీంతో మరికాస్త మున్సిపల్ కౌన్సిలింగ్ సమావేశం రసాభాసగా మారింది. ఈ సమావేశంలో చివరిగా municipal vice chairman Nazeer Ahmed T D P ప్రభుత్వం ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాల హామీలు ఎక్కడా అంటూ టీడీపీ కౌన్సిలర్లను ప్రశ్నించడంతో మున్సిపాలిటీ జకాతా వసూలు చేసిన డబ్బుల గురించి అడుగుతుంటే సబ్జెక్టును వైస్ చైర్మన్ పక్కదారి పట్టిస్తున్నాడంటూ టీడీపీ కౌన్సిలర్లు ఆరోపించడంతో వైసీపీ కౌన్సిలర్లను టీడీపీ కౌన్సిలర్లను మున్సిపల్ చైర్మన్ సమన్వయం పాటించమని ఇరువురిని కంట్రోల్ చేయగా చివరకు బెల్లు మోగించి వెళ్లిపోయారు మున్సిపల్ చైర్మన్ డాక్టర్ రఘు.
అధ్యక్ష. ఇకపోతే అధ్యక్ష, జకాయత్ అధ్యక్ష, గత నాలుగు సంవత్సరాల నుంచి జకాయత్ వసూలు చేస్తున్నారు అధ్యక్ష. కానీ మున్సిపాలిటీకి అసలు కట్టడం లేదు అధ్యక్ష. గతంలో మన వైస్ చైర్మన్ గారు జకాయత్ ఒకరు వసూలు చేస్తూ ఒకరి పేరు మీద పాట పాడింటే ఈయన ఇంట్లో వాళ్ళకి చెక్ ఇచ్చినాడు అధ్యక్ష. ఆ విషయాన్ని నేను కౌన్సిల్లో ప్ర ప్రతిపాదించిన అధ్యక్ష. అప్పుడు ఏమన్నారంటే అధ్యక్ష, అధ్యక్ష నాది నేను కంప్లీట్గా అంతా మాట్లాడిన తర్వాత ఇదే అధ్యక్ష, నాది కంప్లీట్ కాలేకుంటే ఆయన ఏం మాట్లాడతారు?
అధ్యక్ష అధ్యక్ష ఒక నిమిషం అధ్యక్ష, మీరు మాట్లాడుతున్నారు, ఇందాక మాట్లాడినవన్నీ మిగిలినాయి వింటున్నాము.
గత ఆరు నెలల నుంచి ఇదే రామాయణం అధ్యక్ష.
అబద్ధాలు మీ దగ్గర ఏమైనా సాక్ష్యాధారాలు ఉన్నాయా?
సార్ అన్ని ఉన్నాయి అధ్యక్ష.
సాక్ష్యాధారాలు ఉన్నాయా?
నేను అధ్యక్ష నేను మాట్లాడుతున్నా సాక్ష్యాలతో చెప్తాను అధ్యక్ష.
చూపి చూపి నువ్వు చూపి సాక్ష్యాధారాలు లేకుండా ఎంత మాట్లాడుతావు?
అధ్యక్ష సాక్ష్యాధారాలతో నేను చెప్తాను అధ్యక్ష, సాక్ష్యాధారాలతోనే అధ్యక్ష.
ఇందాక టీడీపీ హామీలు అన్నావు, టీడీపీ హామీలు సూపర్ సిక్స్ ఏమైంది?
చెప్పు ఏమి సూపర్ నేను చెప్పేదానికి సమాధానం చెప్పు.
సూపర్ సిక్స్ ఏమైంది? మీ సూపర్ సిక్స్ ఏమైంది? సూపర్ సిక్స్ హామీలు ఇస్తామన్నారు, ఎందుకు ఇవ్వలేదు?
జకాయతులు అధ్యక్ష, అధ్యక్ష, అధ్యక్ష,
తొమ్మిది నెలలు పది నెలల కాలం అయింది. సూపర్ సిక్స్ హామీలు గాలి వదిలేసి మీ ఇష్టానుసారంగా మీరు చేస్తున్నారు.
అధ్యక్ష, అధ్యక్ష, నేను మాట్లాడేది ఒకటి, ఆయన చెప్పేది ఒకటి.
తల్లికి వందనం అన్నారు, తల్లికి వందనం ఎందుకు లేదు? పిల్లలు ఎవరు చెప్పినారు?
ప్లీజ్ కూర్చోండి.
హైదరాబాద్ కౌన్సిలర్, ఇదే హైదరాబాద్ కౌన్సిలర్ ప్యాకెట్తో దొరికినాడు అధ్యక్ష.
సరే సరే అయిపోయింది, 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 కూర్చో.
ప్యాకెట్ ఆడుతూ దొరికినాడు అధ్యక్ష. అధ్వానంగా ఎట్లా కౌన్సిలర్ అయినా అధ్యక్ష అయినా
సరే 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 కూర్చో చాలు.
మా వైస్ చైర్మన్ ఉంటే మీకు ఏమన్నా ప్యాకెట్ ఆడమని చెప్తామా? ప్యాకెట్ ఆడమని చెప్తామా? నేను మీకు ప్యాకెట్ ఆడమని అధ్యక్ష, పట్టాలు అధ్యక్ష, పట్టాలు దొంగ పట్టాలు అధ్యక్ష. అన్ని ఎంఆర్ఆఫీస్ ఎంఆర్ఆఫీస్ ఉంటాడు అధ్యక్ష. రోజు ఎందుకుంటాడు అధ్యక్ష ఆయన? కౌన్సిలర్ ప్రజా సమస్యలు చూసుకోవాలంటే దొంగ పట్టాలు చేసుకుని ఎంఆర్ ఆఫీస్ లో కూర్చుంటావా నువ్వు? ఆ ప్యాకెట్ ఆడిని కానీ నీకు ప్రజలు ఇచ్చింది, ఎంఆర్ ఆఫీస్ దొంగ పట్టాలు చేయని కానీ నీకు ఇచ్చింది. అమానుల్లా గారు మాత్రం నోరు జాగ్రత్త పెడతారు, తల తలగా చూస్తా మన చైర్మన్ గారిని. ఐదో వార్డు కౌన్సిలర్ ఏమధ్యక్ష అంత? ఏమధ్యక్ష మీకు? మీకు ఎవరు అధ్యక్ష?
మమ్మల్ని కూర్చోమని చెప్పడానికి ఐదో వార్డు కౌన్సిలర్కి ఎందుకు అధ్యక్ష మమ్మల్ని కూర్చోమని చెప్పడానికి? ఐదో వార్డు కౌన్సిలర్కి ఎవరు అధ్యక్ష? ఏ ఏం ఎవరు మాట్లాడేది? నువ్వెవరైనా కూర్చోమని చెప్పడానికి? ఎవరైనా కూర్చోమని చెప్పడానికి?
ఎత్తుతా నా రైతులతో మాట్లాడి నువ్వు ఇచ్చినావు.
నా పేరు మీద ఉంటే నా పేరు మీద ఉంటే నువ్వు మాట్లాడు.
మీ చిన్నాన్న మునీరు ఎనిమిది లక్షలు చెప్పారా?
నువ్వు అయ్యా చెప్పేదేనో గొర్రెలాగా మాట్లాడుతూ, గొర్రె గొర్రె గొర్రెలాగా మాట్లాడుతూ అధ్యక్ష, గొర్రెలాగా మాట్లాడని చెప్పి అధ్యక్ష, నా పేరు మీద ఉంటే మాట్లాడమని చెప్తున్నా.
పన్నెండు లక్షలు జకాత్ అధ్యక్ష. అది కమిషన్ ఎంత అధ్యక్ష? నీకెందుకు అధ్యక్ష? జకాత్ డబ్బులు తిన్నావా? జకాత్ డబ్బులు నువ్వు తిన్నావా? నువ్వు చైర్పర్సన్ కూర్చో, అధికారులు చెప్పాలి అధ్యక్ష.
అనవసరంగా దయాసాగర్ గారు, మీ ఎమ్మెల్యే గారు మెప్పు కోసం, మీ ఎమ్మెల్యే గారు మెప్పు కోసం మా మీద పడద్దండి.
జకాత్ డబ్బులు తిన్నావు అందుకే నువ్వు లేస్తున్నావు.
మీ ఎమ్మెల్యే గారు మెప్పు కోసం అధ్యక్ష, ఎమ్మెల్యే గారు దగ్గర చేసేది ఆయన్ని.
జకాత్ డబ్బులు నువ్వు తిన్నావు అందుకే నువ్వు లేస్తున్నావు. జకాత్ డబ్బులు నువ్వు తిన్నావు అందుకే నువ్వు లేస్తున్నావు.
ఆయన ఏదో పిచ్చెక్కి మాట్లాడుతున్నా అధ్యక్ష.
అది అధికారులు సమాధానం చెప్తారు అధ్యక్ష.
నిరూపించావా నువ్వు? నీకు దమ్ము ధైర్యం ఉంటే నిరూపించు.
అధ్యక్ష, అది అధికారులు సమాధానం చెప్తారు.
నీకు దమ్ము ధైర్యం ఉంటే నిరూపించావా నువ్వు? నా పేరు ఎందుకు ప్రస్తావిస్తావు?
జకాత్ డబ్బులు ఈయనకెందుకు అధ్యక్ష? జకాత్ డబ్బులు అంటే ఈయన
నిరూపించమని చెప్తున్నాము, నిరూపించు. నీకు చేతనైతే.
వీళ్ళు అధికారులు
నీకు ఎమ్మెల్యే సరిగ్గా లేడని చెప్పి మా మీద ఏడుస్తావా?
అధికారులు చెప్పే సమాధానం కూడా వైసీపీ ఇరవై లక్షలు జకాతి డబ్బులు తిన్నారు నాలుగేళ్ల నుంచి. అధికారులు సమాధానం చెప్తారు.
నిరూపించావా? నోరుకి వచ్చిందని నాలుగు లేని వాళ్ళకి నాలుగు ఎలకలేని నాలుగు ఎన్నైనా మాట్లాడుతుంది. నిరూపించు.
నిరూపించేది కాదు, మీ నచ్చి మీ చిన్న తిన్నాడు. ఇక్కడ కౌన్సిల్లో కూడా నిరూపించిన.
అదే మాట్లాడుతున్నావు నీకు చేత
నువ్వెందుకు లేస్తున్నావు? అధికారులు వేసేదానికి నువ్వెందుకు లేస్తున్నావు? తిన్నావు కాబట్టే లేస్తున్నావు, తిన్నావు కాబట్టే లేస్తున్నావు.
నా పేరు ఎందుకు ప్రస్తావిస్తున్నావా నువ్వు?
గుమ్మడికాయలు చూడాలంటే భుజాలు చూసుకుంటారు. నువ్వు నాకు చెప్పేదా పో. ఇలాంటి అవినీతి పాడు కాదు నేను. విషయం ఎత్తినాను అధ్యక్ష. జకాతి కూడా మున్సిపాలిటీ నిధుల అభివృద్ధి గురించి అధ్యక్ష. మున్సిపాలిటీకి వచ్చే ఆదాయం ఉంటేనే మనము మున్సిపాలిటీని అభివృద్ధి చేసుకోగలం అధ్యక్ష.
అధ్యక్ష, నాకు పేరు ప్రస్తావించుకుంటే నా పేరు ప్రస్తావించకుండా నువ్వు మాట్లాడు.
ఆ విషయం ఇదే అధ్యక్ష, ఇదే అధ్యక్ష, అదే చూడు అధ్యక్ష. మీరు నాకు మాట్లాడే అవకాశం ఇస్తే ఆయన ఎందుకు లేస్తున్నాడు అధ్యక్ష?
నా పేరు ప్రస్తావించుకుంటే మాట్లాడండి అధ్యక్ష.
జకాతి డబ్బులు ఆయన తిన్నాడా?
మీరు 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 ఇందాక అన్నారు దయాసాగర్ గారు, మీరు ఇందాక అన్నారు నోరు భద్రం మీది.
మీరు మాట్లాడే అవకాశం నాకు ఇచ్చినారు, మరి ఆయన ఎందుకు లేస్తున్నాడు అధ్యక్ష? అధ్యక్ష వాళ్ళ
మీరు ఇందాక అన్నారు.
వస్తారండి వస్తారండి.
వస్తారండి వస్తారండి.
ఆయన కూర్చోండి, సరే కూర్చోండి, మాట్లాడదాం, కూర్చోండి ఫస్ట్.
సార్ రెండు నిమిషాలు
కూర్చోండి ఫస్ట్.